శ్రీ మాత్రే నమః. అందరికీ వారాహి దేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మనం ప్రతిరోజు వారాహిదేవి అమ్మ మంత్రాలను అయితే చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు అయితే మీ అందరి కోసం ఒక మంచి శక్తివంతమైన వారాహిదేవి మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. ఆ మంత్రం ఏమిటనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు జపించాలండి. ఉదయం బ్రహ్మముహూర్తంలో కానీ, రాత్రి పది గంటలు దాటిన తర్వాత కానీ, ఈ రెండు టైం టైమ్స్ కుదరవు అనుకున్న వాళ్ళు ఏడు గంటలప్పుడు, సాయంత్రం ఏడు గంటలప్పుడైనా సరే ఇరవై ఒక్కసార్లు ఖచ్చితంగా జపించాలి. ఈ మంత్రం ఎందుకు జపించాలి అంటే కనుక మనకున్నటువంటి నరదిష్టి, చెడు ప్రభావం, చెడు దోషాలు అంటే మనకు తెలియకుండానే మనం కొన్ని కొన్నిసార్లు ఏవో తొక్కేశారు, అలా మన మీద ఏదైనా చెడు ప్రభావం చూపించినా నరుడి కంటికి నల్లరాయి బద్దలవుతుందంటారండి. అంటే మనకి తెలియకుండానే ఎదుటి వాళ్ళ కళ్ళ కానీ ఎలా మనకి ఉన్నటువంటి నరదిష్టి మొత్తం తీసివేయటం కోసం, అంటే నెగటివ్ ఎనర్జీ అనేది మొత్తం పోవటం కోసం అయితే ఈరోజు ఒక మంచి మంత్రాన్ని అయితే చెప్పబోతున్నాను. అది చదివి వినిపిస్తానండి మీ అందరి కోసం అయితే ఒకసారి. ఓం ధూం ధూమవతి స్వాహ. ఓం ధూం ధూమవతి స్వాహ. ఓం ధూం ధూమవతి స్వాహ. విన్నారు కదండి, చాలా సింపుల్గా చాలా తేలిగ్గా కూడా ఉంటుంది ఈ మంత్రం అయితే. ఈ మంత్రాన్ని కనుక ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఖచ్చితంగా జపించి చూడండి. తర్వాత ఫలితాలు అనేవి ఎంత అద్భుతంగా ఉంటాయి అనేది మీకే తెలుస్తుంది. అలాగే మాకు జపించటానికి రావటం లేదు అనుకున్న వారు ఎవరైనా సరే, ఇంతకుముందు చెప్పున్నామండి మన మంత్రాలు అనేవి ఒక నోట్బుక్ పై రాసుకోండి అని. అలా ఒక బుక్ పైన ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు రాయటానికైనా ప్రయత్నించండి. చదివిన దానికన్నా రాసేదానికి ఫలితం ఎక్కువగానే ఉంటుందండి. స్వస్తి.